రూతు గ్రంథము 1వ అధ్యాయము 1వ వచనం నుండి 5 వచనాలు ధ్యానిస్తున్నాము. న్యాయాధిపతులు లేనటువంటి దినములందు దేశంలో కరువు కలగగా, యూదా బేత్లెహేము నుండి ఒక మనుషుడు తన భార్యను, తన ఇద్దరు కుమారులను వెంట పెట్టుకొని మోయాబు దేశమునకు కాపురముండుటకు వెళ్ళెను. ఆ మనుషుని పేరు ఎలీమెలెకు, అతని భార్య పేరు నయోమి. అతని ఇద్దరు కుమారుల పేర్లు మహ్లోను, కిల్యోను. వారు యూదా బేత్లెహేము వారైన ఎఫ్రాతాయులు. వారు మోయాబు దేశమునకు వెళ్ళి అక్కడ కాపురముండిరి. నయోమి పెనిమిటి అయిన ఎలీమెలెకు చనిపోయిన తర్వాత ఆమెయు ఆమె ఇద్దరు కుమారులను నిలిచి ఉండిరి. వారు మోయాబు స్త్రీలను పెళ్లి చేసుకొనిరి. వారిలో ఒకదాని పేరు ఓర్పా, రెండవ దాని పేరు రూతు. వారు ఇంచుమించు 10 సంవత్సరములు అక్కడ నివసించిన తరువాత మహ్లోను, కిల్యోనును ఇద్దరు కుమారులు చనిపోయిరి. కాగా ఆ స్త్రీ తాను కనిన ఇద్దరు కుమారులను తన పెనిమిటియు లేనిదాయెను. వాక్యం కొరకే ప్రార్థన చేసుకుందాము. ప్రార్థన. మనుషులకు వారు యేసు దేవా, స్తుతులకు మీద ఆసీనుడైన తండ్రి, నీకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభా. ఇదిగోనైనా ఈ మధ్యాహ్న కాల సమయంలో తండ్రి, ఈ మందిరంలో చేరినటువంటి మమ్మల్ని బట్టి, అయ్యా, నీ నామమును ఘనపరుస్తున్న విధానం బట్టి నీకే స్తోత్రములు వందనములు చెల్లించుకుంటూ ఉన్నాను ప్రభా. ఇదిగోనైనా ఈ సమయంలో తండ్రి, వినబడినటువంటి వాక్యము ద్వారా చదవబడినటువంటి ఉన్నటువంటి సంగతులను గమనించమని, బోధించమని, అయ్యా, ఈ పాఠంలో ఉన్నటువంటి, ఈ వాక్యంలో ఉన్నటువంటి రూతు అనే స్త్రీని గురించి నేర్చుకోవడానికి కావాల్సినటువంటి జ్ఞానం దయచేయండి. చెప్తున్నటువంటి నన్ను మీ చేతులకు సమర్పించుకుంటున్నాను ప్రభా. నాకు కావాల్సినటువంటి జ్ఞానం దయచేయండి. నాకు కావాల్సినటువంటి శక్తి బలం దయచేయండి ప్రభా. ఈ సువార్త, ఈ వాక్యం ప్రభా, ఈ పాఠము బోధించడానికి కావాల్సినటువంటి అనుభవం దయచేసి నడిపించమని అడుగుతున్నాము. అలాగే వింటున్నటువంటి వారికి కావాల్సినటువంటి జ్ఞానము, వివేకము దయచేసి నడిపించమని ఈ మన యేసు నామమును బట్టి ప్రార్థించి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్. రూతు అనే స్త్రీని గురించి మనము తెలుసుకుందాము. ఈ పాఠంలో ఉన్నటువంటి, ఈ వాక్యంలో ఉన్నటువంటి రూతు అనే స్త్రీ చాలా ప్రాముఖ్యమైనటువంటి స్త్రీగా ఉన్నది. ఈ ప్రాముఖ్యమైనటువంటి సందేశము పరిశుద్ధ గ్రంథంలో ఉన్నటువంటి స్త్రీని గురించి మనం తెలుసుకుంటున్నాము. ఆమె పేరు రూతు. ఆమె పెనిమిటి అంటే భర్త చనిపోయాడు, విధవరాలుగా ఉంది. విధవరాలుగా ఉన్నటువంటి స్త్రీని దేవుడు ఎన్నుకున్నాడు.
ఆమె బోయాజును కలిసినప్పుడు ఆమె దేవుని పట్ల నిరీక్షణ కలిగి ఉన్నటువంటి స్త్రీగా ఆమె ఉన్నదన్నమాట. ఈ బోయజు మరియు రూతు యొక్క వివాహము జరిగించబడింది. అయితే ఈ వీరి యొక్క వివాహము బైబిల్ గ్రంథంలో క్రైస్తవులందరికీ కూడా ఒక సూచనగాను ఉన్నదన్నమాట. మరియు బోయజు యొక్క వివాహాన్ని ఒక ప్రేమ వివాహంగా వర్ణించింది పరిశుద్ధ గ్రంథం. అయితే రూతు పట్ల బోయాజుకున్నటువంటి ప్రేమను తెలియజేయడమే ఈ వృత్తాంతం అన్నమాట. బోయజు ఎవరికి సాదృశ్యంగా ఉన్నాడు, రూతు ఎలా వివాహానికి సిద్ధపడింది అనే విషయాలన్నీ కూడా చాలా సార్లు మనం క్రైస్తవ సంఘానికి సూచనగా ఉంది రూతు. ఒక శక్తివంతమైనటువంటి చిహ్నంగా రూతును ఈ పరిశుద్ధ గ్రంథంలో ప్రవేశపెట్టాడు దేవుడు. రూతు యొక్క అనుభవాల ద్వారానే మనము క్రైస్తవులుగా ఉన్నటువంటి మనమందరం కూడా ఒక పాఠాన్ని నేర్చుకోవాలని రూతును ప్రవేశపెట్టాడు దేవుడు. అయితే రూతు యొక్క కథలో నయోమి అత్తగారు ఉంది. ఈ నయోమి ఏ గ్రామంలో ఉందంటే బెత్లెహేం గ్రామంలో ఉంది. బెత్లెహేం గ్రామం అంటే అది రొట్టెల ఇల్లుగా పేరుగాంచినటువంటి, అంటే ఆహారం కుదులైనటువంటి ఆ పట్టణంగాను గ్రామంగాను ఉందన్నమాట. ఆహారం కలిగినటువంటి ఆ పట్టణంలో ఉన్నటువంటి రూతు ఆమె పరిస్థితులను బట్టి ఈ వృత్తాంతంలో మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, బెత్లెహేంలో కరువు ఏర్పడిందని వేరే పట్టణానికి వెళ్ళింది. అయితే దేవుడు కూడా ఏం చేశాడంటే, దేవుడు ఆదాము అవ్వలను వారికి ఈ విధంగా చెప్పాడు. ఏమని చెప్పాడంటే, ఏదెను వనంలో బెత్లెహేంలో ఎలాగైతే సమృద్ధికరమైనటువంటి ఆహారం ఉందో అదే విధంగా దేవుడు ఏర్పాటు చేసినటువంటి సృష్టి భాగంలో ఏదెను వనంలో కూడా ఆహారాన్ని సమృద్ధిగా ఇచ్చాడు దేవుడు. ఆహారమును సమృద్ధిగా ఇచ్చాడు దేవుడు. అయితే నయోమి ఉన్నటువంటి ప్రాంతంలో కూడా సమృద్ధికరమైనటువంటి ఆహారాన్ని ఇచ్చాడు. అయితే ఈ సమృద్ధికరమైనటువంటి ఆహారము ఒక రోజున కరువు ఏర్పడింది. ఆ కరువు వలన నయోమి వేరే దేశానికి ప్రయాణమై వెళ్ళింది. అయితే పరిశుద్ధ గ్రంథంలో ఉన్నట్లుగా, ఆది కాండంలో ఉన్నట్లుగా ఆదాము అవ్వలు ఆహార విషయానికి లొంగిపోయి ఆహారం కోసము అక్కడ తప్పు చేసి దేవుని మాట వినకుండా ఆదాము అవ్వలు చేసినటువంటి పాపం కూడా ఆహారం ద్వారానే చేశారు వాళ్ళు.
వీడియో కట్ అవుతుంది.
ఆహారం వల్లే సాతానుకు లోబడి సాతాను మాట విన్నారు. దేవుడు సమృద్ధికరమైనటువంటి ఆహారాన్ని ఏదెను వనంలో పుట్టించినా గాని సాతాను మాట విన్నారు ఆదాము అవ్వలు. అలాగే ఈమె కూడా అనుకుంది, దూరదేశం వెళ్తే ఆ దూరదేశంలో మంచి ఆహారం ఉండదేమో, మనం ఉండేటటువంటి బెత్లెహేములో కరువు వచ్చింది కాబట్టి మనం వేరే దేశానికి వెళ్తే అక్కడ బాగా సమృద్ధిగా ఉండొచ్చని అనుకొని తన కుమారుని తీసుకొని వెళ్ళింది. అక్కడే కుమారునికి పెళ్లి చేసింది. అయితే ఇక్కడ ఈ రోజు మనం నేర్చుకున్నటువంటి పాఠంలో రూతును బట్టి, ఈ రూతు క్రైస్తవ సంఘానికి సూచనగా ఉన్నది. బోయజు అనే అనబడే వ్యక్తి మాత్రము యేసుక్రీస్తు వారికి సాదృశ్యంగా ఉన్నాడు. ఆయన అందరూ కూడా చాలా మంది అనుకుంటారు కదా, దేవుడు మనం ఈ లోకంలో జీవిస్తా ఉన్నప్పుడు మనకు వచ్చేటటువంటి సమస్యలు వచ్చినప్పుడు దేవుడు ఎందుకు మన సమస్యల వైపు చూడటం లేదు, మన సమస్యలను తొలగించట్లేదని అనుకుంటారు కొందరు. కొంతమంది అనుకుంటారు అసలు నాకు వచ్చినటువంటి అధికమైనటువంటి ఇబ్బంది కలిగింది, ఒక యాక్సిడెంట్ జరిగింది, కానీ దేవుడు నన్ను ఆదుకోవట్లేదని కొంతమంది అనుకుంటారు. కొంతమంది అనుకుంటారు కదా, అవును నిజమే, అసలు దేవుడు ఉన్నాడా, దేవుడు ఉంటే కనుక నా దగ్గరకు వచ్చి ఈ కరువు సమయంలో నన్ను ఆదుకోవచ్చు కదా అని ఇంకొంతమంది అనుకునేవారు ఉంటారు. ఆ రీతిగానే ఆలోచించి నయోమి కరువు మానవ జాతికి ఏదైనా వరమే ఒక వరాన్ని వరంగా ఇచ్చాడు దేవుడు. ఆ వనాన్ని ఇచ్చినప్పుడు దేవుడు ఏం చేశాడంటే కొన్ని షరతులు పెట్టాడు. షరతులు ఇచ్చాడు ఆయన. ఏం షరతులు ఇచ్చాడు? నేను చెప్పినటువంటి పండ్లన్నీ తినమన్నాడు, ఒకటి మాత్రం తినొద్దని షరతు పెట్టాడు. కానీ ఆ షరతును అధిగమించాడు మానవుడు. దాని వల్లనే ఈ లోకంలోకి పాపం వచ్చిందని, మరణం వచ్చిందని మనందరికీ తెలుసు. బోయజు దయగల హృదయం గలవాడని నయోమి అనుకుంది. అందుకనే తన కోడలైనటువంటి రూతును బోయాజుకిచ్చి వివాహం చేయాలని అనుకున్నటువంటి ఈ వార్తను పంపించింది. అయితే ఆ దినాల్లో ఆ ఇశ్రాయేలులో ఒక పద్ధతి ఉంది. ఏంటంటే ఏ స్త్రీనైనా వివాహం చేసుకోవాలంటే, భర్త చనిపోయినటువంటి స్త్రీని వివాహం చేసుకోవాలంటే వారికి ఏవైతే అప్పులు ఉన్నాయో, ఏవైతే సమస్యలు ఉన్నాయో వాటినన్నింటినీ తీర్చాలి, అప్పుడే ఆమె పెళ్లి చేసుకోవాలి. ఇలాంటి కండిషన్ ఉన్నటువంటి రోజుల్లో ఆ విధంగానే బోయజ్ కూడా చేయాలని అనుకున్నాడు. రూతుని ఇష్టపడ్డాడు, చేసుకోవాలనుకున్నాడు. కానీ తర్వాత ఆయన అనుకున్నాడు కదా, నాకంటే సమీప బంధువు ఇంకొకరు ఉన్నారు కదా, ఒకవేళ ఆయనను వివాహం చేసుకుంటారేమో, ఆయన వారికి ఉన్నటువంటి సమస్యలను అప్పులను తీర్చుతాడేమో అని బోయాజ్ అనుకున్నాడు. కానీ దేవుని యొక్క చిత్తం ఏంటంటే బోయాజ్ మీదే ఉంది. మనం అన్ని విషయాల్లో కూడా నీతి సంబంధమైన లెక్కలు మనకు పరిపూర్ణంగా చేసినప్పుడే దేవుడు మనకు తీర్పులోకి తీసుకొస్తాడు. అయితే బోయాజు ఎలాగైతే రూతును విమోచించి ఆ చీకటి బ్రతుకులో నుంచి, అంటే భర్త లేడు కదా, విధవరాలుగా ఉంది, ఆ రూతును విమోచించి రక్షించడానికి బోయాజును ఏర్పాటు చేశాడు దేవుడు. అదే రీతిగా క్రీస్తు కూడా మనల్ని విమోచించడానికే ఈ లోకానికి వచ్చాడు ఆయన. క్రీస్తు కూడా బోయాజు లాగానే మనలందరినీ కూడా మన పాప విముక్తి నుండి విమోచన దయచేయడానికి క్రీస్తు ఈ లోకానికి వచ్చాడు. బోయాజు రూతును ప్రేమించినట్లుగా యేసుక్రీస్తు ప్రభువారు దేవుడు కూడా మనందరినీ ప్రేమిస్తా ఉన్నాడు. సాతానుడు మానవ జాతి మీద మీద కూడా దేవుని యొక్క అధికారం మన జీవితాల మీద ఎలాగైతే ఉంటుందో, అదే విధంగా సాతానుడి యొక్క అధికారం కూడా మనందరి జీవితాల పట్ల సాతానుడు అధికారం కలిగి ఉన్నాడు. యోబు గ్రంథము 1వ అధ్యాయం 1వ వచనం మరియు 11వ వచనంలో, తర్వాత మత్తయి సువార్త 4వ అధ్యాయం 8, 9 వచనంలో కూడా వ్రాయబడి ఉంది. యూదా పత్రిక 1వ అధ్యాయం 9వ వచనంలో కూడా వ్రాయబడి ఉంది. అలాగే లూకా సువార్త 22వ అధ్యాయం 31వ వచనంలో కూడా వ్రాయబడి ఉంది. పరలోకంలో ఉన్నటువంటి సాతానుడు, దేవునితో మాట్లాడేటువంటి సాతానుడు ఈ లోకంలో ఉన్నటువంటి అందరి మనుషుల యొక్క జీవితాల్లో ప్రవేశించడానికి అధికారం తెచ్చుకున్నాడు. ఎప్పుడు? యోబు విషయంలో. పరలోకంలో ఒక సభ జరుగుతా ఉంది. అప్పుడు సాతానుడు ఆ సభకు వెళ్ళాడు. వెళ్ళినప్పుడు నువ్వు ఎక్కడి నుంచి వస్తున్నావని సాతానుని దేవుడు ప్రశ్నించినప్పుడు, నేను భూలోకంలో నుంచి వస్తున్నాను, అటు ఇటు తిరుగులాడుతూ వస్తున్నాను అన్నాడు. అయితే యోబును చూసావా అన్నప్పుడు నేను చూశానని చెప్పలేదు, కానీ ఏమన్నాడంటే, నువ్వు యోబుకు ఊరకనే అంత ఐశ్వర్యము, అంత ఆరోగ్యము, అంత సంపదనిచ్చావా? అందుకనే నిన్ను ఆయన ప్రేమిస్తున్నాడు, అందుకనే నిన్ను ఆరాధిస్తున్నాడు, యథార్థంగా జీవిస్తున్నాడు, నీతిమంతుడుగా ఉన్నాడని సమాధానం చెప్తున్నాడు. అంటే సాతానుడు కూడా మనందరి మీద అధికారం చలాయించేవాడుగా ఉన్నాడు. సాతానుడు కూడా మనందరి జీవితాలలో ఎప్పుడు సమయం దొరికితే, ఎప్పుడు బలహీనత దొరికితే అప్పుడు మనలోకి ప్రవేశించడానికి సాతానుడు కాచుకొని ఉంటాడు. ఈ పాఠంలో రూతు మనకు క్రైస్తవ సంఘానికి సూచనగా ఉంది. అలాగే బోయజు యేసుక్రీస్తు వారికి సూచనగా ఉన్నాడు. బోయజు రూతును ప్రేమించినట్లుగా యేసయ్య కూడా మనల్ని ప్రేమిస్తా ఉన్నాడు. బోయజు రూతుకి మంచి జీవితాన్ని ఇవ్వడానికి ఎలా సిద్ధపడ్డాడో, అలాగే యేసుక్రీస్తు ప్రభు కూడా మనకు మంచి జీవితాన్ని మనకు ఇవ్వాలని యేసయ్య మన కోసము ఈ లోకానికి దిగి వచ్చాడు. ఇంతటితో ఈ పాఠము ముగించబడింది. చిన్న ప్రార్థన చేసుకుందాము. పరిశుద్ధుడైన మా పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామమును బట్టి నీకు వేలాది వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాము ప్రభా. ఇదిగోనైనా ఈ సమయంలో తండ్రి, వినపడ్డటువంటి వాక్యమును, సంవాదపడి పాఠమును ప్రభా మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకుని మా అందరి జీవితాల్లో ఫలింపచేయమని, అయా దుష్టుడైనటువంటి సాతాను క్రియలను మేము లయపరచమని అడుగుతున్నాం ప్రభా. ఇదిగోనైనా ఈ యొక్క పాఠం ద్వారా మేము తెలుసుకున్నటువంటి అంశమును ప్రభా మా హృదయాల్లో ఉంచుకొని మా జీవిత కాలం అంతా అన్వయించుకొని నడుచుకుంటకు మాకు నేర్పించి సహాయం దయచేయమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.